నమస్తే. మంగళగిరిలో మంత్రి లోకేష్ మొదటిసారి ప్రజల కోసం ప్రజా దర్బార్ నిర్వహించారు. అదేంటి మొదటిసారి అనుకుంటున్నారా? గతంలో కూడా నిర్వహించారు. కేవలం అప్లికేషన్స్ తీసుకున్నారు, కానీ వాళ్ళ సమస్యలు ఏవి సాల్వ్ అవ్వలేదని క్లియర్ కట్గా తెలుపుతున్నారు. ఇక్కడ చూడండి, ఈ లైన్లో చూడండి, ఆల్మోస్ట్ చాలా అంటే చాలా మంది వచ్చారు. ఇదిగోండి ఇక్కడ. అంటే మనం చూసుకున్నాం, ఎక్కడైనా ఒక ప్రజా దర్బార్ పెట్టారంటే కింద స్థాయి ఉన్న అధికారులు ఎవరెవరు ఉంటారు, కానీ నేరుగా మంత్రే రంగంలోకి దిగి వాళ్ళ సమక్షంలోనే వీళ్ళ అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. వాయిస్ రావట్లేదు. ఇదిగోండి, వాళ్ళ వాళ్ళ సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు మంత్రి లోకేష్. నేను ఈ సందర్భంగా ఇదే వేదికగా మంత్రి లోకేష్ గారికి ఒక రిక్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఏంటంటే, ముఖ్యంగా మంగళగిరి ప్రాంతంలో అంటే కృష్ణా, గుంటూరు ఈ ఏరియాల్లో ప్రధానంగా మీరు చూసుకున్నాం, మనం గత ప్రభుత్వంలో చూసుకున్నాం, ఎన్నోసార్లు మార్నింగ్ న్యూస్లో కూడా మనం చదివాం. ముఖ్యంగా విజయవాడ, గుంటూరు, చిలకలూరుపేట ఈ మున్సిపాలిటీస్లో చాలా అంటే చాలా వాటర్ ప్రాబ్లం ఉన్నాయి. వాటర్లో ఏకంగా బ్లాక్ కలర్లో వస్తున్నాయి. ముందు ఒకసారి వీటి మీద కూడా కొంచెం ఫోకస్ పెట్టండి. ఏంటి మున్సిపాలిటీలో వచ్చే వాటర్, నెక్స్ట్ రోడ్స్. ప్రధానంగా ఈ టూ కంప్లైంట్స్ ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మంగళగిరిలో కూడా ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి. కొంచెం వాటి మీద దృష్టి సారించండి. ఇదిగోండి, వాళ్ళ వాళ్ళ సమస్యను నేరుగా ఆయన అడిగి తెలుసుకుంటున్నారు. కానీ ఇంకోటి కూడా చెప్తున్నాను, మీరు అప్లికేషన్స్ తీసుకుని పక్కన పెట్టేయడం కాదు, వాళ్ళ సమస్యని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్గా మీరు సాల్వ్ చేశారు. ఎందుకంటే అక్కడ చాలా మంది ఎక్కడెక్కడో ఇచ్చాపురం నుంచి, అనంతపురం నుంచి ఎక్కడెక్కడో ఎంతో మంది వచ్చి వాళ్ళ వాళ్ళ సమస్యని, వాళ్ళ అర్జీని అక్కడ మీ ముందు ఉంచడం జరిగింది. కాబట్టి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీరు క్లియర్ కట్ సార్ట్ అవుట్ అయితే చేసేయండి. ఇదిగోండి, కొంతమంది అప్లికేషన్స్ కోసం వస్తున్నారు, సెల్ఫీలు దిగడానికి వస్తున్నారు. ఇదిగోండి, నేరుగా అందరితో ఆయన మాట్లాడడం జరుగుతుంది, అటు యువతులు యువకులతోనూ, యువతతోనూ, వృద్ధులతోనూ, నెక్స్ట్ ఇంకా అందరితో ఇంకా మాట్లాడడం అయితే జరుగుతున్నాను. నెక్స్ట్ ఇంకోటి కూడా చెప్తున్నాను, మొన్న వరదలకి, మొన్న ఏపీలో ఏవైతే వరదలు వచ్చాయో ఫ్లడ్స్,
Disconnected.
ముఖ్యంగా చాలా మంది నిరాశ్రయులయ్యారు, నష్టపోయారు.
Connected.
కొంచెం వీటి మీద కూడా మీరు ఫోకస్ చేసి హెల్త్ ఎడ్యుకేషన్ మీద మాత్రం ఫోకస్ చేయండి. నేను ప్రతిసారి మన వీడియోలోనూ రీల్స్లోనే అదే చెప్తాను, హెల్త్ ఎడ్యుకేషన్ మాకు కార్పొరేట్ లెవెల్లో కావాలి. మాకు మీరు ఏం చేస్తారో కాదు, పథకాలు కావు, ఇంకోటి ఇతర మాకైతే వద్దు. హెల్త్ ఎడ్యుకేషన్ మాకు కార్పొరేట్ లెవెల్ దిశగా మీరు చేయండి. కేంద్ర ప్రభుత్వాన్ని మీ చేతిలో పెట్టుకున్నారు కాబట్టి కొంచెం ఈ రెండింటి మీద మాత్రం దయచేసి ఫోకస్ అయితే కొంచెం పెట్టండి. విద్యా విధానంలో మనం మీరు చెప్పారు ఏమంటే నూతన మార్పులు చేర్పులు తీసుకొస్తా అని, ఎప్పుడు చేస్తారో ఏంటో తెలియట్లేదు. భయంకరంగా స్కామ్ దోపిడీలు జరిగిపోతున్నాయి. కొంచెం ఈ రెండింటి మీద కూడా కొంచెం కసరత్తు అయితే చేయండి.
ఇదిగోండి, అంటే ప్రజా దర్బార్లో ఈ నేరుగా ఈయనే వాళ్ళ వాళ్ళ అప్లికేషన్స్ జరిగింది. కానీ ఇది కానీ సక్సెస్ అవుతే మనకు కూడా మంచిదే అనుకోవాలి. ఇదిగోండి, చాలా మంది వాళ్ళ వాళ్ళ సమస్యల్ని మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇదిగోండి. సో ఫైనల్గా ఏంటంటే వాళ్ళు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి సుదీర్ఘ సుమారు మారుమూరు ప్రాంతాల నుంచి కూడా చాలా మంది తరలి రావడం జరిగింది, వచ్చారు. సో వాళ్ళ ఆర్జీలను స్వీకరించి as soon as possible clear చేయండి. Next next last but not least Lokesh గారికి కూడా మీకు తెలపడం జరుగుతుంది ఏంటంటే లా అండ్ ఆర్డర్ కొంచెం సెటరేట్ చేయండి. లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు. నిన్న కాక మొన్న తూర్పుగోదావరి జిల్లా రావులపాలెంలో పట్టపగలు మర్డర్ జరిగింది. వైసీపీ వాళ్ళు చంపేశారంట. కొంచెం అదేంటో చూడండి, పట్టపగలు దారుణంగా హత్యలు జరుగుతున్నాయి. కొంచెం కసరత్తు చేయండి. మీరేమో శాంతి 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 అని కూర్చుంటున్నారు, దేశం దాటి వెళ్ళిపోతున్నారు. ఎన్నోసార్లు చెప్తున్నాం, కొంచెం law and order, health, education, రోడ్ల వ్యవస్థ కొంచెం మీరైనా సీఎం దృష్టికి తీసుకెళ్ళి as soon as full as soon as possible clear and sort out చేయవలసిందిగా మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం ఈ వేదిక ద్వారా.